ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా కాజా గ్రామం. ఇక్కడ ఓ సగటు రైతు వీరాంజనేయులు తన జీవితాన్ని నిండు ఆరోగ్యంతో ఆనందంగా గడుపుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. జీవితం ఎన్నో ఒత్తిడి పరిణామాలను చవిచూసింది. కోవిడ్ నైన్టీన్లో రెండవ దశలో తన ప్రియమైన కుమార్తెను కోల్పోయిన వీరాంజనేయులు ఆ ఆవేదనను జయించి దృఢమైన సంకల్పంతో జీవితం గడిపే పాఠం అందిస్తున్నారు. ఆయన అనేక ఆర్థిక మానసిక కష్ట నష్టాల మధ్య తనకున్న ఎకరా తొంభై సెంట్ల భూమిలో ఉత్పాదకంగా మార్చాలని నిర్ణయించుకున్నారు. తొంభై సెంట్ల భూమిలో పత్తి పంట వేశారు. మిగతా ఎకరాలో కూరగాయలు, పశువులకు మేత పెంచుతూ పొలాన్ని తోటలా మార్చారు. పంటలు పండించడమే కాదు, పశువుల సంరక్షణతో ఆయన జీవన విధానాన్ని సుసంపన్నంగా తీర్చిదిద్దుకున్నారు. పంటలకు గిట్టుబాటు ధరలు రాకపోయినా పెట్టుబడులు తిరిగి వస్తే చాలని సంతోషంగా ఉంటుంది. కష్టానికి విలువ ఇస్తే చాలు అని ఆయన మనసులోని మాటను పంచుకున్నారు. రెక్కల కష్టంతో పంట సంరక్షించుకోవడం, పొలంలోనే జీవన సంతోషాన్ని వెతుక్కోవడం ఆయనకి నిత్య కృత్యం. వీరాంజనేయులు వేసిన పంటలు చూసిన వారిలో ఒక ఆహ్లాదకరమైన అనుభూతి కలుగుతుంది. పత్తి పొలాలు పొదువుగా మెరవడం, కూరగాయల తోటలో ప్రకృతిని అలంకరించడం చూస్తే ఆయన కృషి ఎంత గొప్పదో అర్థమవుతుంది. పంటలతో పాటు పశువులకు అందుబాటులో మేతను కూడా పెంచడం, వాతావరణాన్ని ఆహ్లాదంగా ఉంచడం ఆయన దృఢత్వాన్ని తెలియజేస్తుంది. ఒక సగటు రైతు జీవితం అంత నిశ్శబ్దతతో ఉండడం మనందరికీ గర్వకారణమని ఆయన గురించి చెబుతారు. ఆయన పంటలు పుష్కలతను, జీవిత ఆనందాన్ని చూసి మరింత ప్రేరణ పొందుతారు. ఈ కథ వీరాంజనేయులు కష్ట సాధనకు దర్పణం. గుప్పెడు అన్నం తెచ్చుకునేందుకు శ్రమించే క్రమంలో సంతోషాన్ని వెతుక్కోవడం ఆయన విజయం. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ జీవన కాంతిని వెతుక్కునే ప్రతి చిన్న రైతుకు ఆయన ఒక మార్గదర్శి. ఇది వీరాంజనేయులు ఒక రైతు గుండెలో నిలిచే పేరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా కాజా గ్రామం అయింది. ఇది ఒక సాధారణ గ్రామంలా కనిపించినా ఇక్కడ ఒక అసాధారణ కథ ఉంది. ఈ కథ ఓ రైతు వీరాంజనేయులది. వయసు డెబ్బై ఐదు సంవత్సరాల పైమాటే, కానీ మనసు మాత్రం యవ్వనంతో నిండి ఉంటుంది. ఆయన కథ కేవలం ఒక రైతు జీవన శైలి గుర్చిందే కాదు, ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల, జీవితంపై ప్రేమకు ప్రతీకగా నిలుస్తుంది. ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె కలిగిన వీరాంజనేయులు సాధారణ జీవితం గడుపుతూ ఉన్నారు. కానీ కోవిడ్ నైన్టీన్ రెండవ దశలో తన కుమార్తెను కోల్పోవడం ఆయన జీవితంలో అనూహ్యమైన కష్టాన్ని తెచ్చిపెట్టింది. ఈ దారుణ సంఘటన ఆ కుటుంబానికి గొప్ప దెబ్బైనా మనసులోని ధైర్యం ఆయనను పునరుత్పాదన నడిపించింది. వీరాంజనేయుల వద్ద ఉన్నది ఎకరా తొంభై సెంట్లు భూమి మాత్రమే. తనకున్న భూమిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఒక సాధారణ రైతు తన కష్టాన్ని ఫలితంగా మార్చుకొని చాలా సాధారణంగా కనిపించవచ్చు, కానీ వీరాంజనేయుల విషయం పూర్తిగా భిన్నం. తన భూమిని సుస్థిరమైన వ్యవసాయ విధానాలను విస్తరించి పత్తి పంట, కూరగాయలు, పశువుల మీద సాగు చేయడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించుకున్నారు ఆయన. కోవిడ్ సమయంలో ఎదురైన ఆర్థిక సమస్యలు, కుటుంబ బాధలపై వీరాంజనేయులు ధైర్యంతో నిలబడ్డారు. తనకు గిట్టుబాటు ధరలు రాకపోయినా పెట్టుబడి తిరిగి వచ్చినా సంతోషంగా ఉండడం నేర్చుకున్నారు. మనసుకు సంతోషం లభిస్తే జీవితం సజావుగా సాగుతుందని ఆయన మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. ఆయన పొలం కేవలం పంటలు పండించే స్థలమే కాదు, అది జీవన విధానానికి, ఈ జీవనానికి కొత్త దారి చూపించే స్థలమైంది. ఆయన శ్రమ తోటలుగా రూపాంతరం చెంది పత్తి పొలాల్లో ప్రకృతిని అలరించాయి. పంటల మధ్య సేద తీరుతున్న పశువులు, మేతలతో నిండైన పొలాలు ఆ పొలానికి ఓ సహజ అందాన్ని తెచ్చిపెట్టాయి. వీరాంజనేయులు ఆర్థికంగా బలహీనుడైన ఆత్మవిశ్వాసంలో గొప్పవాడు. ఆయన కథ కేవలం ఒక రైతు జీవితానికే కాదు, ప్రతి ఒక్కరి శక్తికి నిచ్చే ప్రేరణ నిలుస్తుంది. జీవితంలోని ఒక చిన్న కష్టాన్ని దాటుకుని కొత్త ఆశలను, ఉత్సాహాన్ని నింపుకోవడం ఎలా అనే విషయాన్ని గొప్ప ఉదాహరణ ఆయన. ఈ అసాధారణ వ్యక్తి కథను అందరూ తెలుసుకోవాలనుకోవడం సహజమే. అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీరాంజనేయుల కథను విస్తృతంగా అందించడం జరిగింది. తన మాటల్లో లభించిన ప్రశాంతత, తన పొలంలో కనిపించిన శ్రమ సౌందర్యం ఈ ప్రత్యేక కథనానికి నిలువుటద్దం. ఇది కేవలం ఒక రైతు గాథ కాదు, ఇది ధైర్యం, ఆత్మవిశ్వాసం, జీవన ప్రేమకు ప్రతీక. దేనికి ఇవి వాటరు? తా తా వాటర్ తాగే వాటరేనా? ఓ వండర్ఫుల్. ఇంకా అన్నం తినలా మీరు? సాయంత్రం అయింది, <laughs> నాలుగు గంటలు అవుతుంది. ఎన్ని అడుగులు ఉంటుంది ఇది? అవునవునులే.
టైంకి తినండి, పెద్ద వయసు వచ్చింది ఇప్పుడు. ఎంత ఎన్ని సంవత్సరాలు మీకు?
యాభై ఐదు డెబ్బై దాకా ఉంటాయి.
మరి డెబ్బై సంవత్సరాలు అంటే కరెక్ట్ టైంకి తినాలి కదా. మీకోసం సపరేట్గా ఒక మంచి వీడియో చేయాలి. మీరు ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా మీరు చేసే పనులన్నీ కూడా ఒక మంచి వీడియో పెడితే బా చాలా బాగుంటుంది. కానీ ఈ టైం దాకా ఉండకూడదు. మీరు నాలుగు ఐదింటి దాకా తిండి తినకుండా ఉంటే ఎట్లా? అంటే ఈ ఒక రోజుతో పోయేది ఏం కాదు కదా, రోజు చేయాల్సిన పనులే కదా. మాకైతే చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలిసిన తర్వాత. నాకు మాకైతే ఈరోజు తిను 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 ఈరోజు దేశ దేశానికి ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారంటే రైతు రైతు కష్టపడకపోతే ఎవరు ఎన్ని వ్యాపారాలు చేసినా ఎన్ని ఉద్యోగాలు చేసినా రైతు కష్టపడకపోతే ఉండదు కదా.